ఏం చేస్తుంది? కోర్టు ఏం చేస్తుంది? సుప్రీం కోర్టు న్యాయం ఏది? లాయర్ న్యాయం ఏది? ఇదిగో మాకు స్టే ఆర్డర్, ఇదిగో మా స్టే ఆర్డర్ వచ్చినాక మా ఇల్లు ఎందుకు కూల్చారు? మాకు న్యాయం కరాలి. స్టే ఆర్డర్ వచ్చింది, మాకు ఇల్లు ఎందుకు కూల్చారు? మొత్తం కూల్చారు. రెండు ఇల్లు పోయి, మా అమ్మాయి ఒక ఇల్లు, మాది ఒక ఇల్లు, మేమందరం రోడ్డు మీద పడ్డాము. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? మాకు న్యాయం జరగాలి అంటే పోలీసులు వచ్చి వాళ్ళు కాపాడతారా? అంటే మోసం చేసే వాళ్ళు పోలీసులు కాపాడుతుందా? నిజం కావాలనుకున్న నిజంగా కొనుక్కున్న వాళ్ళకి రక్షణ లేదా? మాకు ఏంటి మన పరిస్థితి ఏంటి? మా పరిస్థితి ఏంటి? ఇదిగో స్టే ఆర్డర్, ఇదిగో స్టే ఆర్డర్, ఇదిగో స్టే ఆర్డర్ ఉందని చెప్పాము. అయినా సరే కూల్చేశాడు. చంపేస్తానన్నాడు వాడు. చంపేస్తానన్నాడు. ఏం మా పరిస్థితి? మాకు న్యాయం కావాలి. అది ఫేక్ సొసైటీతో అంతమంది మేము 10 ఏమన్నాడు? 15 మంది లాయర్ల కోసం లా రాసాం, నీ చాతరం చేసుకోపో అన్నాడు. మేము చేసాం. 15 మంది లాయర్లు కలిసి మేము లా రాసాము. నువ్వు ఎవరిని చేసుకుంటావు, ఏం చేసుకుంటావు చేసుకోపో అన్నాడు. చంపేస్తానన్నాడు. అంటే ఆడోళ్ళు చంపేస్తారా?